Tollywood star director Trivikram మరియు టాలీవుడ్ స్టార్ హీరో మహేష్ బాబు కాంబినేషన్లో వచ్చిన లేటెస్ట్ మూవీ guntur kaaram. ఇక ఈ సినిమా జనవరి 12 సంక్రాంతి కానుకగా విడుదలై ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. దీంతో సినిమాకు సంబంధించిన ప్రమోషన్లో భాగంగా ఒక్కొక్క పాటను విడుదల చేస్తున్నారు మేకర్స్. ఈ నేపథ్యంలో క్రిస్మస్ సందర్భంగా guntur kaaram సినిమా నుండి మరొక సర్ప్రైజింగ్ పోస్టర్ సైతం విడుదల చేశారు మేకర్స్. ఇందులో భాగంగా ప్రస్తుతం ఈ పోస్టర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇకపోతే ప్రస్తుతం guntur kaaram సినిమాకు సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. అదేంటంటే మహేష్ బాబు ఈ సినిమాలో ఒక పాట పాడాడన్న వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి. అప్పుడెప్పుడో 20 ఏళ్ల క్రితం రిలీజ్ అయిన ఒక్కడి సినిమాలో చెప్పవే చిరుగాలి సాంగ్ పాడిన మహేష్ ఆ తర్వాత అలాంటి సాహసం చేయలేదు. అయితే గుంటూరు కారంలో మాత్రం శ్రీలీలను ఇంప్రెస్ చేయడానికి చెప్పవే చిరుగాలి పాట పాడతాడట. ఈ సీన్ కి థియేటర్స్ లో విజిల్స్ మోగాల్సిందే అంటున్నారు ఫ్యాన్స్. ప్రజెంట్ ఇదే న్యూస్ హాట్ టాపిక్ గా ట్రెండ్ అవుతుంది. ఇకపోతే ఈ సినిమాలో మహేష్ బాబు సరసన శ్రీలీల హీరోయిన్ గా నటిస్తుంది. ఇప్పటికే విడుదలైన పోస్టర్లో కొన్ని పాటల్లో శ్రీలీల మహేష్ బాబు జోడి అద్భుతంగా ఉంది అంటూ కామెంట్లు సైతం చేస్తున్నారు సినీ లవర్స్. ప్రస్తుతానికైతే వరుస సినిమాలు చేస్తూ బిజీగా ఉంది ఈమె. ఇప్పటి వరకు విడుదలైన అన్ని సినిమాల్లో కూడా హీరోయిన్ గా శ్రీలీలనే కనబడుతుంది. ఇక ఇప్పటి వరకు విడుదలైన సినిమాలతో మంచి విజయాన్ని అందుకున్న ఈ ముద్దుగుమ్మ guntur kaaram సినిమాతో ఎటువంటి విజయాన్ని అందుకుంటుందో చూడాలి.